దుగ్గిరాల డిగ్రీ కళాశాలలో గ్రామానికి చెందిన తారక రామ అసోసియేషన్ ఆధ్వర్యంలో మే 10న జిల్లా స్థాయి క్రికెట్ క్రీడా పోటీలు ప్రారంభించారు. రాష్ట్ర మంత్రి, mangalagiri శాసనసభ్యులు నారా లోకేష్ సహకారం ఆశీస్సులతో ఈ క్రీడలు నిర్వహించారు. గెలిచిన క్రీడాకారులకు చివరి రోజు ఆదివారం మధ్యాహ్నం నగదు బహుమతులు అందజేశారు. మొత్తం 64 టీములు వివిధ జిల్లాల నుంచి ఈ క్రీడలకు హాజరయ్యారు. మొదటి బహుమతిగా రాష్ట్ర మంత్రి, mangalagiri నియోజకవర్గ శాసనసభ్యులు నారా లోకేష్ 50,000 నగదు అందజేయగా, రెండవ బహుమతిగా గ్రామానికి చెందిన పఠాన్ జున్ను ఖాన్ 30,000, మూడవ బహుమతి సూర్య సోలార్ సిస్టమ్ అధినేత రాజు 20,000 రూపాయలను అందించారు. అదేవిధంగా మ్యాన్ ఆఫ్ the series 10,000, best batsmen 5,000, బౌలర్కు 3,000, best సిరీస్కు 10,000 రూపాయలను అందించారు. అనంతరం వచ్చిన అతిథులకు మెమోంటాలను అందజేశారు. మొదటి విజేతగా తెనాలి సీసీ, రెండో విజేతగా దుగ్గిరాల బీన్స్ ఆర్మీ, మూడో విజేతగా పెనుమూలి సీసీ క్రీడాకారులు గెలుపొందారు. విజేతలకు నగదుతో పాటుగా షీల్డ్లను అందజేశారు. ఈ కార్యక్రమానికి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు కేశంనేని శ్రీఅనిత, రాష్ట్ర వాణిజ్య విభాగం ప్రధాన కార్యదర్శి గూడూరు వెంకట్రావు, నియోజకవర్గ తెలుగునాడు ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు వల్లూరు నరసింహారావు, ప్రవాస భారతీయుడు జంపాల సుబ్బారావు, బీజేపీ నాయకులు పసుపులేటి గణేష్, దోస్తు సభ్యులు గద్దే వాసు, నియోజకవర్గ తెలుగు రైతు నాయకులు వాసిరెడ్డి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ వెనిగల శ్రీకృష్ణ ప్రసాద్, జనసేన నాయకులు ఎద్దు శివమణి, కాజా భాస్కర్రావు, పార్టీ నాయకులు అంచే మారుతి, నాయుడు బాబురావు, పర్వతనేని హర్ష, తాడిబోయిన రామకృష్ణ, నూకతోటి రవి, దేవరపల్లి చంటి, పసుపులేటి రవి యాదవ్, నెమలికంటి దాసు, నక్కా చిరంజీవి, ఏమినేని కోటేశ్వరరావు, లంకా రవీంద్ర, దాసరి బాబురావు, మంగునాయక్, ఎద్దు ప్రసాద్, కంచర్ల మోహన్ రావు, ముర్తుజా, పసుపులేటి శివశంకర్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడారు.
దుగ్గిరాల మండల కేంద్రమైన దుగ్గిరాల గ్రామంలో శ్రీ తారక రామ క్రికెట్ అసోసియేషన్ తరపున మూడో సీజన్ సందర్భంగా ఈరోజు క్రికెట్ ప్రేమికులందరూ కూడా ఈ ప్రాంగణంలో ఉండడం, అందరూ కూడా ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం, ముఖ్యంగా మా దుగ్గిరాల యువత ఎవరైతే ఉన్నారో వాళ్ళ కృషి అమోఘం. ఇంకా చెప్పాలి అంటే భారతదేశంలో ఢిల్లీ నుంచి గల్లీ వరకు కూడా ప్రసిద్ధి చెందిన క్రీడ ఏదైనా ఉందంటే అది క్రికెటే. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ కూడా క్రికెట్ ఆడటం అంటే చాలా ఇష్టపడుతూ ఉంటారు. దీనిలో మహిళలు కూడా, మహిళా క్రికెట్ కూడా మన భారతదేశంలో కానీ ప్రపంచవ్యాప్తంగా కూడా క్రికెట్ క్రీడ ప్రాముఖ్యత సంతరించుకుంది. అటువంటి తరుణంలో మన mangalagiri నియోజకవర్గంలో నారా లోకేష్ గారు 2019 నుంచి 24 వరకు కూడా క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం, బ్యాడ్మింటన్ టోర్నమెంట్ నిర్వహించడం, ఇంకా చాలా అన్ని రంగాల్లో కూడా యువత ఉత్సాహపరుస్తూ చాలా టోర్నమెంట్లు నిర్వహిస్తూ ఉన్నారు. అలాగే యువతను ప్రోత్సహిస్తూ ఉన్నారు. యువత విద్యతో పాటు క్రీడా రంగంలో కూడా ముందంజ వేస్తూ దీనిలో కూడా ఉపాధి ఉద్యోగ అవకాశాలు పెంపొందించుకుంటూ రంగాల్లో కూడా ముందుకు వెళ్ళాలని కోరుకుంటూ
దుగ్గిరాల వారి ఆధ్వర్యంలో నారా లోకేష్ గారి సహకారంతో ఎంతో ప్రతిష్టాత్మకంగా ప్రారంభించబడ్డ క్రికెట్ టోర్నమెంట్ని మధ్యలో వర్షాల అవాంతరం చెందినప్పటికీ కుర్రాళ్ళు ఎవరూ నిరుత్సాహపడకుండా ఆ కార్యక్రమాన్ని దిగ్విజయంగా ఈనాటికి పూర్తి చేసినందుకు మన ముందు ముఖ్యంగా తారక రామ అసోసియేషన్ వారికి ముఖ్యంగా ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సహజం, ప్రకృతి ఏ విధమైన కొన్ని అవాంతరాలు వస్తాయి. మన కొంతమంది అయితే ఆపేస్తూ ఉంటారు, ఈ కార్యక్రమం ఇంతటితో అయిపోయింది అనుకుంటారు. వదలని దీక్షతో ఈ కార్యక్రమాన్ని క్రీడాకారులు కూడా ఏ గ్రౌండ్ సహకరించకపోయినప్పటికీ చక్కగా ఆడి ఆ కుర్రాళ్ళు కూడా ఎంత ఇబ్బందులైనా ఈ క్రికెట్ టీంలు అందరికీ కూడా పేరు పేరున అందరికీ వారికి కూడా నమస్సుమాంజలి తెలియజేస్తున్నాం. ఈ క్రీడా ప్రాంగణం ఇది ఒకటే కాదు, లోగా సంక్రాంతి పండుగప్పుడు కూడా ఈ క్రికెట్ టోర్నమెంట్ జరుగుతూ ఉంటుంది. అది మండల స్థాయిలో, ఈసారి జిల్లా స్థాయిలో ఈ కార్యక్రమాన్ని చక్కగా నిర్వహించి సహకరించినందుకు ధన్యవాదాలు.
ఈ యొక్క యువజన ఈ చక్కటి టోర్నమెంటు జరిగించడానికి మరి నాయకులైనటువంటి వారందరూ కూడా ఎంతో కృషి చేసి పట్టుదలతో మరి సంక్రాంతి అప్పుడు దోస్తు అనే యొక్క మరి సంస్థ ద్వారా ఎంతో చక్కగా ప్రతి ఒక్కరికి కూడా ఎన్నో రకాల ఆటలు ఆడిస్తూ యువతని అనేకులుగా ఆనందకరంగా జరిగించడానికి మరి దేవుడు ఈ యొక్క మరి తెలుగుదేశం నాయకులైనటువంటి వారందరికీ, అలాగే మన mangalagiri నియోజకవర్గం అనేటువంటి మరి నారా లోకేష్ బాబు గారు మరి చాలా చక్కని మరి దుగ్గిరాల నియోజకవర్గంలో లేక ఈ దుగ్గిరాల మండలములో ఈ ఒక కంభంపాటి నారాయణ గారి కాలేజీలో ఈ చక్కని మరి గడిచినటువంటి 3 సంవత్సరాల నుంచి ఈ క్రికెట్ టోర్నమెంట్ ఏర్పాటు చేసి మరి జిల్లా స్థాయిలో మండల స్థాయిలో అనేక మంది యవ్వనస్తులను మరి యూత్ని మరి ఎంకరేజ్ చేస్తూ ఈ చక్కని టోర్నమెంట్ జరిగిస్తున్నందుకు మరి మీ అందరికీ నమస్కారం చెబుతూ అందరికీ
నాయకులకు, అదేవిధంగా ఈ క్రీడాలో పాల్గొనడానికి చేసినటువంటి క్రీడాకారులందరికీ, ఈ క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి తారక రామ అసోసియేషన్ సభ్యులందరికీ కూడా ముందుగా నమస్తులు అందజేస్తున్నాను. ఈ చూశాను, 40 రోజుల నుంచి కూడా మధ్యలో వర్షం వలన అంతరాయం వచ్చినా కానీ అందరూ కూడా చాలా క్రీడా స్ఫూర్తితో ఈ ఆటల్ని ఆడి చివరికి ఈరోజు ఫైనల్ మ్యాచ్ కూడా ఎంతో స్పోర్టివ్గా ఆడారు. ఎటువంటి గొడవలు లేకుండా ఏమి లేకుండా అందరూ కూడా చాలా స్పోర్ట్స్మెన్షిప్తో ఈ క్రికెట్ ఆడి ఈ టోర్నమెంట్ విజయవంతం చేసినందుకు మీ అందరూ కూడా నా అభినందనలు తెలియజేస్తూ, ఇదే విధంగా ఈ క్రికెట్ టోర్నమెంట్కి ప్రైజ్ స్పాన్సర్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తూ, ఈ ముందు కూడా ఈ తారక రామ అసోసియేషన్ వాళ్ళు ఇట్లాంటి టోర్నమెంట్స్ మన దుగ్గిరాల గ్రామంలో కండక్ట్ చేసి దుగ్గిరాల గ్రామంలో క్రీడలను ప్రోత్సహిస్తారని ఆశిస్తూ సెలవు.
తారక రామ అసోసియేషన్ వారిని మండల స్థాయి నుంచి జిల్లా స్థాయి వరకు వచ్చారు. అలానే రానున్న రోజుల్లో రాష్ట్ర స్థాయిలో క్రీడా పోటీలు నిర్వహించి మన చుట్టూ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి క్రీడాకారుల్లో ఉన్న నైపుణ్యాన్ని వెలికితీసి వీరినే రేపు ఐపీఎల్కి భారతదేశ జట్లకు పంపించే విధంగా మీరు లోకేష్ గారి సహకారంతో కృషి చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్కారములు. టోర్నమెంటు ఇలా జరుపుకుంటాము చాలా అభినందనీయము. ఈ సభ కార్యక్రమము అంతరాయం కలిగినప్పటికీను ఈ సభను, ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసిన అందరికీ ధన్యవాదాలు. ఈ అవకాశము నాకు
మిత్రులందరికీ కూడా కంగ్రాచులేషన్స్. అసోసియేషన్ వారికి కంగ్రాచులేషన్స్. మధ్యలో వాత్మ సహకరించకపోయినా కూడా ఇన్ టైంలో టోర్నమెంట్ని క్లోజ్ చేశారు. వారికి కూడా శుభాభినందనలు. చెప్పేది ముఖ్యంగా మీరందరికీ తెలుసో లేదో, త్వరలో మంగళగిరిలోనే మన రాజధాని ప్రాంతంలో ఒక అద్భుతమైన స్పోర్ట్స్ విలేజ్ వస్తుంది. ఈ స్పోర్ట్స్ విలేజ్లో నుంచి మీలో ఎవరైనా సరే క్రీడాకారులు దాన్నే ఒక కెరీర్గా తీసుకొని ముందుకు వెళ్తే తప్పకుండా ఇటువంటి టోర్నమెంట్స్కి సార్థకత చేకూరుతుందని అనుకుంటున్నాము. ఈ టోర్నమెంట్కి ప్రైజ్ మనీస్ ఇచ్చినటువంటి శ్రీ నారా లోకేష్ గారికి, సూర్య సోలార్ సిస్టమ్ వారికి, జున్ను ఖాన్ గారికి, అట్లాగే మహమ్మద్ ముర్తుజా గారికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. టోర్నమెంట్ కండక్ట్ చేసినటువంటి టీం అందరికీ కూడా పేరు పేరున శుభాభినందనలు.
దుగ్గిరాల మండల హెడ్ క్వార్టర్లో దుగ్గిరాల గ్రామంలో తారక రామ క్రికెట్ అసోసియేషన్ వారు జిల్లా స్థాయిలో క్రికెట్ టోర్నమెంట్ అరేంజ్ చేయటం గత 42 రోజుల నుంచి అనివార్య కారణాల వర్షం పడి కొంచెం ఇబ్బంది పెట్టినప్పటికీ ఈ టోర్నమెంట్ని దిగ్విజయంగా పూర్తి చేయటం, అన్ని టీములు కూడా స్నేహపూర్వకంగా కుల మతాలకు అతీతంగా చక్కగా సక్సెస్ చేసినందుకు యువతని అందరినీ క్రికెట్ ఆడేవారిని, వారిని ప్రోత్సహించేవారిని, ముఖ్యంగా తారక రామ అసోసియేషన్ అలాగే దుగ్గిరాల దోస్తు టీం కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా నారా లోకేష్ గారి సౌజన్యంతో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానుల అందరి ప్రోత్సాహంతో ఈ టోర్నమెంట్స్ దిగ్విజయంగా జరిగినందుకు అందరికీ అభినందనలు తెలియజేస్తూ
ఈ యొక్క ప్రోగ్రాం చాలా గొప్పది. అయితే మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మనం mangalagiri నియోజకవర్గంలో ఉన్నాం. నేను ఎప్పుడు చెప్పినా అదే మాట చెప్తాను, అదే మాట. మనం mangalagiri నియోజకవర్గంలో ఉంటాం, మన అదృష్టం. లోకేష్ గారు మనకి ఎంతో సహకరిస్తున్నాడు. ఆయన మన ఎమ్మెల్యే అయినందుకు, మన లోకేష్ మన mangalagiri అయినందుకు నేను ఎంతో సంతోషపడుతూ, మన యువత కోసం లోకేష్ గారు ఎంత చేస్తున్నారు ప్రతి ఒక్కరికి తెలుసు. ఇంతవరకు మొన్న కూడా మంగళగిరిలో ఎన్నో టోర్నమెంట్లు పెట్టాడు. వాలీబాల్ కానీ కబడ్డీ కానీ యువతని ఎంత ఎంకరేజ్ చేస్తున్నారు అనేది ఒక్కసారి మీరందరూ గమనించండి. లోకేష్ గారు అంటే యువత, ఎందుకంటే యువ నాయకుడు కాబట్టి ఆయన యువ నాయకుడు, యువత, ఆ యువతని ఎంతో ప్రోత్సహిస్తున్నారు. మన యువకులందరూ కూడా ఆయన బాటలో నడిచి ఇలాంటి టోర్నమెంట్లు ఏదైనా ఉన్నా మనం పార్టిసిపేట్ చేసి మనం ఎంకరేజ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని కోరుకుంటున్నాం.